మన టాలీవుడ్లో ఎన్నో వైవిధ్యభరితమైన సినిమాలు వచ్చాయి. ఒక సినిమాలో లీడ్ రోల్లో నటించడానికి ఒక కథానాయకుడు కావాలి. కథానాయకుడు అంటే యంగ్ అండ్ ఎనర్జెటిక్గా కనిపించాలి. సినిమాని నడిపించేది ఆ కథానాయకుడే. కొన్ని సినిమాలలో ఎక్కువ వయసున్న పాత్రలకి కథానాయకుడి పాత్ర రేంజ్ పవర్ ఉంటుంది. అలా అని ఆ పాత్రకి ఇంకో హీరోని తీసుకుంటే మల్టీ స్టారర్ మూవీ అవుతుంది. అలా మల్టీ స్టారర్ మూవీని మినహాయించాలంటే రెండు పాత్రలని ఒకే హీరో చేయాలి. తండ్రి కొడుకులుగా ఒకే హీరో నటించాలి. మన టాలీవుడ్లో చాలామంది హీరోలు ఈ ఫీట్ని సాధించారు. అప్పట్లోనే సీనియర్ ఎన్టీఆర్ గారు ఈ ఫీట్ని దాటేశారు. ఆయన ఎన్నో సినిమాల్లో తండ్రి కొడుకులుగా ద్విపాత్రాభినయంలో నటించారు. మాస్ కమర్షియల్ చిత్రాల్లో సైతం ఇలా నటించి బ్లాక్ బస్టర్ హిట్లు కొట్టారు ఆయన. 1981లో రాఘవేంద్రరావు డైరెక్షన్లో వచ్చిన కొండవీటి సింహం సినిమాలో తండ్రి కొడుకులుగా నటించారు ఎన్టీఆర్ గారు. పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్ పాత్రలో నటించారు. పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్ కొడుకు ఒక అనాథగా పెరిగే పాత్రలో కూడా ఎన్టీఆర్ గారే నటించారు. 1982లో రాఘవేంద్రరావు డైరెక్షన్లో వచ్చిన జస్టిస్ చౌదరి సినిమాలో ఎన్టీఆర్ గారు తండ్రి కొడుకులుగా డ్యూయల్ రోల్లో నటించారు. ఒకరు జస్టిస్ చౌదరిగా, మరొకరు సాధారణ వ్యక్తి రాముగా నటించారు. చిన్నప్పటి నుంచి తండ్రి దగ్గర పెరగని వ్యక్తిగా, తండ్రి మీద కోపం పెంచుకున్న వ్యక్తి పాత్రలో నటించారు ఎన్టీఆర్. 1980లో దాసరి నారాయణరావు డైరెక్షన్లో వచ్చిన సర్దార్ పాపరాయుడు సినిమాలో ఎన్టీఆర్ తండ్రి కొడుకులుగా నటించారు. సర్దార్ పాపరాయుడిగా ఒక నక్సలైట్ పాత్రలో ఒక ఎన్టీఆర్, ఆయన తనయుడిగా పోలీస్ పాత్రలో ఒక ఎన్టీఆర్ నటించి మెప్పించారు. ఈ movie super block buster hit అయింది. ఒక చారిత్రాత్మక చిత్రంగా నిలిచింది సర్దార్ పాపరాయుడు. నెక్స్ట్ ఏఎన్ఆర్ గారు కూడా ధర్మదాత అనే సినిమాలో తండ్రి కొడుకులుగా ద్విపాత్రాభినయం చేశారు. 1970లో విడుదలైన ఈ సినిమాలో ఏఎన్ఆర్ నట విశ్వరూపం చూపించారు. తక్కువ వయసులోనే ముసలి పాత్రలో నటించి జీవించారు ఏఎన్ఆర్ గారు. ఈ మూవీలో ఓ నాన్న నీ మనసే వెన్న అనే పాట అద్భుతంగా ఉంటుంది. నెక్స్ట్ సూపర్ స్టార్ కృష్ణ గారు సిరిపురం మొనగాడు సినిమాలో తండ్రి కొడుకులుగా నటించారు. ఈ మూవీలో కృష్ణ గారు ట్రిపుల్ రోల్లో అదరగొట్టేశారు. కేఎస్ఆర్ దాస్ డైరెక్షన్లో వచ్చిన ఈ సినిమా సూపర్ హిట్ అయింది. 1983లో విడుదలైంది Siripuram Monagadu. Next rebel star Krishnamraju Bobbili Brahmanna సినిమాలో తండ్రి కొడుకుల డ్యూయల్ రోల్లో నటించారు. 1984లో రాఘవేంద్రరావు డైరెక్షన్లో వచ్చిన ఈ సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అయింది. నెక్స్ట్ మెగాస్టార్ చిరంజీవి ఆ ఫీట్ని సాధించారు. మెగాస్టార్ చిరంజీవి హీరోగా నటించిన రిక్షావోడు సినిమాలో ఆయన తండ్రి కొడుకులుగా ద్విపాత్రాభినయంలో నటించారు. కోడి రామకృష్ణ డైరెక్షన్లో వచ్చిన ఈ సినిమా ఫ్లాప్ అయింది. ఈ మూవీలో చిరంజీవి ఒక పవర్ఫుల్ పాత్రలో, మరొక రిక్షావాడు పాత్రలో నటించారు. మళ్ళీ స్నేహం కోసం అనే సినిమాలో కూడా చిరంజీవి తండ్రి కొడుకులుగా డ్యూయల్ రోల్లో అదరగొట్టేశారు. ఈ మూవీకి తండ్రి పాత్ర హైలైట్. ఈ పాత్రకి ప్రాధాన్యత ఎక్కువగా ఉంటుంది. కెఎస్ రవికుమార్ డైరెక్షన్లో వచ్చిన ఈ సినిమా సూపర్ హిట్ అయింది. మళ్ళీ అందరివాడు సినిమాలో కూడా చిరంజీవి తండ్రి కొడుకులుగా నటించారు. తండ్రి పాత్ర కామెడీగా, కొడుకు పాత్ర సిన్సియర్గా ఉంటుంది. తండ్రి కూలోడుగా, కొడుకు టీవీ జర్నలిస్ట్గా రెండు పాత్రలు బ్యాలెన్స్ చేశారు చిరంజీవి. ఈ మూవీలో తండ్రి కొడుకుల సెంటిమెంట్ అద్భుతంగా ఉంటుంది. శ్రీను వైట్ల డైరెక్షన్లో వచ్చిన ఈ సినిమాతో చిరంజీవికి మంచి పేరు వచ్చింది. సినిమా మాత్రం యావరేజ్గా నిలిచింది. నెక్స్ట్ నరసింహం బాలకృష్ణ తండ్రి కొడుకులుగా డ్యూయల్ రోల్లో నటించిన సినిమాలు వివి వినాయక్ డైరెక్షన్లో వచ్చిన చెన్నకేశవరెడ్డి సినిమాలో తండ్రి ఫ్యాక్షన్ లీడర్గా, కొడుకు పోలీస్ పాత్రలో నటించారు. ఈ మూవీలో తండ్రి పాత్ర సూపర్గా ఉంటుంది. మళ్ళీ అధినాయకుడు సినిమాలో ట్రిపుల్ రోల్లో నటించారు బాలయ్య. తండ్రి కొడుకులుగా విభిన్న గెటప్లతో ఆయన నటన వైవిధ్యాన్ని చూపించారు. మళ్ళీ సింహ సినిమాలో రెండు పవర్ఫుల్ రోల్స్ నటించారు బాలయ్యబాబు. ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్లో డాక్టర్ పాత్రలో, ప్రజెంట్ పాత్రలో లెక్చరర్గా రెండు రోల్స్లో నట విశ్వరూపం చూపించారు బాలయ్యబాబు. తండ్రిని చంపిన వాడిని మట్టి కల్పించే పాత్రలో సింహావతారం చూపించారు బాలయ్యబాబు. బోయపాటి శ్రీను డైరెక్షన్లో వచ్చిన ఈ సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అయింది. మళ్ళీ 2023లో వీరసింహారెడ్డి సినిమాలో తండ్రి కొడుకులుగా డ్యూయల్ రోల్లో అదరగొట్టేశారు బాలయ్య. ఫ్యాక్షన్ రోల్లో వీరసింహారెడ్డి పాత్రలో రాయలసీమ ఫ్యాక్షన్ లీడర్గా నట విశ్వరూపం చూపించారు ఆయన. నెక్స్ట్ కింగ్ నాగార్జున సోగ్గాడే చిన్నినాయన సినిమాలో తండ్రి కొడుకులుగా డ్యూయల్ రోల్లో నటించారు. ఈ మూవీలో ఆత్మ పాత్రలో నటించి అందరినీ ఆశ్చర్యపరిచారు నాగార్జున. అమాయకుడైన కొడుకుని కాపాడుకునే తండ్రి ఆత్మ పాత్రలో నాగార్జున నటన అద్భుతం. ఈ మూవీ ఫ్యాంటసీ జోనర్లో వచ్చి సూపర్ హిట్ అయింది. నెక్స్ట్ విక్టరీ వెంకటేష్ సూర్యవంశం సినిమాలో తండ్రి కొడుకులుగా డ్యూయల్ రోల్లో నటించారు. తండ్రి హరిశ్చంద్ర ప్రసాద్, కొడుకు భానుప్రసాద్ రెండు డిఫరెంట్ గెటప్లలో అలరించారు వెంకటేష్. కొడుకుని అసహించుకునే తండ్రిగా, తండ్రి మాట జవదాటని కొడుకుగా రెండు రోల్స్ బ్యాలెన్స్ చేస్తూ ప్రేక్షకులను అలరించారు వెంకటేష్ గారు. మళ్ళీ జయం మనదేరా సినిమాలో కూడా వెంకటేష్ తండ్రి కొడుకులుగా నటించారు. పేద ప్రజలకి అండగా నిలబడే లీడర్ రోల్లో వెంకటేష్ నటన పవర్ఫుల్గా ఉంటుంది. నెక్స్ట్ జూనియర్ ఎన్టీఆర్ ఆంధ్రావాల సినిమాలో తండ్రి కొడుకులుగా డ్యూయల్ రోల్లో నటించారు. డాన్ పాత్రలో వయసుకు మించిన రోల్ చేసి ఫెయిల్ అయ్యారు ఎన్టీఆర్. పూరి జగన్నాథ్ డైరెక్షన్లో వచ్చిన ఈ సినిమా డిజాస్టర్గా నిలిచింది. మళ్ళీ ఇప్పుడు దేవర సినిమాలో తండ్రి కొడుకులుగా డ్యూయల్ రోల్లో నటిస్తున్నారు. కొరటాల శివ డైరెక్షన్లో వస్తున్న ఈ మూవీ ఏ రేంజ్లో అలరిస్తుందో చూడాలి. Next rebel star Prabhas Baahubali సినిమాలో మహేంద్ర బాహుబలి, అమరేంద్ర బాహుబలి పాత్రలో నటించి ఇండియానే షేక్ చేశారు. మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కమెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.